అక్షరం నన్ను అనుసరిస్తూనే వుంటుంది. మండుటెడారిలో నడిచినా, మల్లెలవానలో తడిచినా. ఈనాటి Srimani Kavana Sameeraniki స్వాగతం పలుకుతూ నా కవిత నివేదన. నా రాతలు నన్ను రాసుకోనివ్వండి, ఖర్చయిపోయిన కాలమెటు తిరిగి రాదు. నా కనులను అద్భుతమైన కలలనైనా కననీయండి, తనివి తీరా ఆస్వాదించి కవితలుగా మలుచుకోనివ్వండి. ఊపిరి పోసిన దేవుడా, ఉసురుని తీస్తున్నావెందుకు? ఓదార్పు కోసమో ఒక మార్పు కోసమో రెండు చేతులు జోడించి నేను వేడుకొన్నాను. ఎండిన పూల రెక్కలు పైకెగరేసి నన్ను ఏలుకోమన్నావు. పరీక్షలన్నీ రాసేశాను, ఫలితాల కోసం చూడను నేను. నా నెత్తిన నిప్పుల కుంపటి పెట్టిన నీకు నా ఓరిమి సత్తా తెలియకపోదు. నన్ను సృష్టించిన ఓ దేవుడా, ఏదో రోజు దృష్టిని నాపై సారించకపోతావా? నా చెంపల జారిన కన్నీటి చుక్కల లెక్కను తేల్చకపోతావా? మీదు మిక్కిలి కష్టాలే నాపై కుమ్మరించావు. వెక్కి వెక్కి ఏడ్చానన్న మాటే గాని నేనేమీ వెనుతిరగలేదు. ఏం చేస్తావో మరి? నా వేదన నింపిన నివేదన పత్రాన్ని నీ ముందుంచాను. తక్కడ వేస్తావో లెక్కలు చూస్తావో నా గురించి ఒక్కసారి ఆలోచించు. మనిషేమీ రెండుసార్లు జన్మించడు. నేలకేసి బాదిన నెగ్గుకు వస్తూనే ఉన్నాను. నా దరఖాస్తును పునఃపరిశీలిస్తావని ఆకాంక్షిస్తూ అక్షరాల బాటలో అలా నడిచిపోతున్నాను.